నెక్స్ట్ కన్య రాశి, ఈ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మా. కన్యా రాశి వారికి తొమ్మిదవ స్థానంలో గురువు, అదేవిధంగా ఆరో స్థానంలో ఈ యొక్క శని భగవాను ఉండడం చేత అన్ని పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్తావి అని చెప్పి మనము ఈ యొక్క మార్చు రాశి ఫలాల్లో చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఈ యొక్క శని భగవానుడు వీరికి పంచమ దృష్టికి రావడం జరిగింది. పంచమ దృష్టికి రావడం చేత సంతానానికి సంబంధించి stomach related and P C O D problems కావచ్చును, లేదా ఏదైనా కావచ్చును, స్టమక్ రిలేటెడ్ కొంత జాగ్రత్తగా ఉండేటువంటి పరిస్థితి ఫస్ట్ పాయింట్. రెండవది, పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరి పిల్లలను కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలకు హెల్త్ ఇష్యూస్ రావడం కావచ్చును, పిల్లలు చదువురీత్యా దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి పరిస్థితి కావచ్చును, విదేశీయంలో ఉండేటువంటి వారు ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి కావచ్చును పిల్లలు, లేదా పిల్లలకు ఏమైనా వివాహం జరిపించేటువంటి పరిస్థితి ఉంది. ఈ మూడు నెలల్లో ఏమైనా సెటిల్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నవి. అది కులాంతర వివాహాలు లేదా లవ్ మ్యారేజ్, రెండిట్లో ఏదైనా ఒకటి అవుతుంది. విన్నరా? అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నవి.
ఓకే.
ఇక అబ్రాడ్ ఎవరైనా వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి కొంత డౌన్ఫాలే.
ఓకే.
ఎందుకంటే అనుకున్నటువంటి పని కొంచెము ముందుకు వెళ్ళదు. శని భగవానుడు పంచమ దృష్టిలో ఉండడం వలన అబ్రాడ్ అనేటువంటిది కానీ, లేదా ఆలోచనలు హైక్లో, అంటే కొందరు ఆలోచనలు కూడా గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచన విధానం కూడా కొంత అనుకున్నటువంటి విధంగా జరగకపోవడం కానీ, కొంత నర దృష్టి నర దృష్టి ఎక్కువగా కూడా ఉంటుంది. అబ్బో వాళ్ళకేంది వాళ్ళ ఆహా అనేటువంటి విధంగా ఒక కారు కొన్నా కూడా, మామూలు ఎయిట్ హండ్రెడ్ కారు కొన్నా కూడా అబ్బో కారు కొన్నారు అని ప్రచారం జరిగేటువంటి పరిస్థితులు ఈ మూడు నెలలలో. తీర్థయాత్రలకు కావచ్చును, లేదా తీర్థయాత్రలకు వెళ్ళే సందర్భాలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. విన్నరా? ఒకవేళ డ్రైవింగ్ డ్రైవ్ మాత్రం చేసేటువంటి సందర్భాలలో జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు అయితే ఉన్నవి. ఇనుము రిలేటెడ్, అది ఇంట్లో కూరగాయలు కట్ చేసుకుంటూ చాక్తో అయినా మీ చేయి కట్టు కావచ్చును, మేబీ కార్ డ్రైవ్ చేస్తే ఏమైనా యాక్సిడెంట్ అయినా కావచ్చు, ఒకటి రెండు అని కాదు, ఇలాంటివి అయితే ఉన్నవి. ముఖ్యంగా సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ టైంలో హాస్పిటల్కి వెళ్ళి సంప్రదించకండి.
సంతాన సాఫల్య కేంద్రాలలో వెళ్ళి సంప్రదించి ఇలాంటివి ఏం చేయకండి.
మరి ఎప్పుడు టైం వస్తుందంటారు?
ఇది ఆఫ్టర్ సెప్టెంబర్ తర్వాత ఈ మూడు నెలలు కామ్గా ఉండండి.
ఆఫ్టర్ సెప్టెంబర్. Okay, రైట్.
విన్నారా?
అయితే ఉద్యోగరీత్యా ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
ఉద్యోగరీత్యా కూడా వీరికి ఏదో అవకాశం దొరికినట్టే దొరికి చేజారేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో ఫలానా వద్ద అని కానీ, లేదా మరొకటి మరొకటి కానీ, లేదా ఉద్యోగంలో మీకు ఒక రూపాయి పెంచుతాంలే అనేటువంటి మాట కానీ, లేదా ఇంకేదైనా అంటే ఏదో మాటలు మిమ్మల్ని ఆపేటువంటి పరిస్థితి ఉంటుంది అక్కడ.
రైట్.
కనుక ఏం చేయలేని పరిస్థితి. పంచమాతు శని అనేటువంటిది మంచిది కాదు. కొంత అమావాస్యలకు కానీ, చనిపోయిన చోటికి కానీ, ఇట్లా కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్లకుండా ఉంటేనే మంచిది.
అంటే అమావాస్యలకు వెళ్ళకపోవడం అంటే ఏంటి?
బయటికి ఎక్కడికైనా ప్రయాణాలు, అమావాస్యలకు ప్రయాణాలకు కానీ ఏమైనా అట్లా నెగటివ్ ఎనర్జీ ఇప్పుడు బాగా ఉండేటువంటి పరిస్థితి ఉంది వీరికి.
ప్రయాణాలు చేయొద్దు అమావాస్య రోజున. నెగటివ్ ఎనర్జీస్ ఉన్న చోటుకి వెళ్ళొద్దు. అలా.
వీరికి మామూలుగా జనరల్గా నడుస్తూ వెళ్ళేటువంటి సందర్భంలోనే ఎవరైనా అక్కడ దిష్టి పోస్తారు కదా రోడ్డు మీద, అవి కనబడడం కానీ అవి దాటినా ఇబ్బంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి ఈ మూడు నెలలు.
రైట్. అలాగే మూడు నెలలు.
వీరు ఖచ్చితంగా కూడా రావి చెట్టు కింద వే మన మన రావి చెట్టు కింద చక్కగా కూడా ఆవ నూనెతో దీపారాధన పెట్టండి, మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా కూడా.
రైట్. అలాగే. రైట్. ఇదొకటే పరిహారం వాళ్ళకి, అంతేనా?
అంతే, కూల్గా ఉండాలి మూడు నెలలు అంతే.
అలాగేనండి, ధన్య అలాగేనండి, ధన్యవాదాలు.
మహాదేవ్.